అందరికీ నమస్కారం. మోతిలాల్ నాయక్ ఈరోజు 5వ రోజు మరి గాంధీ హాస్పిటల్లో దీక్ష చేస్తుండు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో మరి 5 రోజుల క్రింద ఆడ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా గ్రూప్ 1 1:100, గ్రూప్ 2, 3 పోస్టులు కనీసం 2-2 వేలు పెంచాలి, మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి, 25,000 పోస్టులు టెట్ నార్మలైజేషన్ చేయాలి, కానిస్టేబుల్లో 165 మంది ఏవైతే కేసులు ఉన్నాయని చెప్పి పక్కన పెట్టినరో వాళ్ళకి ఇవ్వాలి, గురుకుల పోస్టులు వెంటనే 9,200 పోస్టులు వాళ్ళను ఇమీడియట్గా వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి. ఈ విధంగా అనేకమైన డిమాండ్ నిరుద్యోగుల సమస్యలతోని మరి దీక్ష ప్రారంభిస్తే లైబ్రరీ నుండి అతన్ని పోలీసులు అక్రమంగా మరి అతన్ని అక్కడికి లేపుకెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీలో నిర్మించడం జరిగింది. మరి అక్కడ మేము వెళ్ళి అతనికి మద్దతు తెలపడం జరిగింది. మరి ముఖ్యంగా నేను వెళ్ళిన తర్వాత, మొట్టమొదటిగా నేను వెళ్ళిన తర్వాత చాలామంది కూడా వెళ్ళడం జరిగింది. పృథ్వీ అన్న కూడా వచ్చిండు అక్కడికి, నేను ఫోన్ చేసిన తర్వాత. ఈ విధంగా అక్కడికి వెళ్ళి ఆయనను తీసుకొని వచ్చి మరి ఆయన చాలా దీక్షతోని, దొంగ దీక్ష కాకుండా, అందరూ చాలామంది దొంగ దీక్షలు చేస్తారు, ఆ విధంగా కాకుండా యువకుడు విద్యార్థి చాలా పట్టుదలతోని, విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని పట్టుదలతోని ఈరోజు ఆయన దీక్ష కొనసాగిస్తుండు. ఇప్పుడే సమాచారం వచ్చింది ఏంటంటే ఆయన పరిస్థితి క్రిటికల్గా ఉందని చెప్పి వచ్చింది. ప్రభుత్వానికి ఇంత కూడా సిగ్గు లేకుండా దూరంగా అహంకారంతో, మీరు నిన్నటి వరకు మేము ఏ పరిస్థితులు ఉండే, మొన్నటిదాకా మేము ఎక్కడ ఉంటే మా బతికేముండే అనేది చెప్పేసి Congress నాయకులు మర్చిపోయినారు. మేము చేసిన ఉద్యమాలు ఏంది, మేము ఏం చేస్తే ఇలా ఏం పీకి కట్టలు కడితే మేము ఈరోజు ఇక్కడ దాకా వచ్చినాం అనేది, మేము అధికారం ఏలుతున్నాం అనేది మర్చిపోయినారు. ఈరోజు దాదాపు 5 రోజులకే దీక్ష చేస్తూ ఉంటే కనీసం పట్టించుకోకుండా, ఆయనతో చర్చలు జరిపే ప్రయత్నం కూడా చేయకుండా ఈరోజు ప్రభుత్వం తత్సారం చేస్తూ ఉంది. మరో శ్రీకాంతాచారిని చూడాలనుకుంటుందా? మరో విద్యార్థిని బలి తీసుకోవాలంటుందా అనుకుంటుందా? మళ్ళొక బలి కోరుకుంటుండ్రా వీళ్ళు? ఇంకో యువకుడు చచ్చిపోవాలని కోరుకుంటుండ్రా? ఈరోజు సమైక్యవాదులు ఈరోజు రాజ్యం వెళ్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. పౌర సమాజం ఎదుర్కొంటున్న సమస్యలపైన అవగాహన ఉండదు. అవును, నేనే విద్యార్థి మంత్రి అంటాడు, విద్యాశాఖ నేనే మంత్రి అంటాడు. ఈ అవలేగానికి, Revanth reddy అనే అవలేగానికి ఒక విషయం తెలియదు ఏంటంటే మంత్రులందరినీ కలుపుకొని పోవాలి, అది తెలియదు. ఏం తెలియదు. ఒక 420 కానీ తీసుకొని వచ్చి ఈరోజు Congress పార్టీ అధిష్టానం కూర్చోబెట్టింది. ఈరోజు ప్రాణాలంటే విలువ లేదు, ఈరోజు ఉద్యమాలంటే విలువ లేదు. ఏ ఉద్యమము ఏ యువకులు చచ్చిపోయిందంటే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిందని మనం చెప్పుకుంటా ఉంటామో అది వాస్తవం. ఈరోజు అదే మరో యువకుడు ఈరోజు ప్రాణాలకు తెగించి దీక్ష చేస్తూ ఉంటే ప్రభుత్వం పట్టించుకుంటే మిమ్మల్ని ఏమనాలి?
ఇంత కూడా బాధ్యత లేదా మీకు? మనుషులు కాదు మీరు. కేసీఆర్ అక్రమంగా కేసులు పెట్టి లోపడేస్తే కేసులు పెట్టినని చెప్పి మన లబో దిబోమని మొత్తుకున్నాం, మర్చిపోయినాం మనం. ఈరోజు అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కినాయా ఈరోజు? అరే, ఒక దిక్కు విద్యార్థులు రోడ్లెక్కి ధర్నాలు చేసిన, అనేకమైన రోడ్లు ఎక్కి చేస్తే ప్రజాస్వామ్యంలో ఏమైనా చేసుకోవాలి ఫకర్ మాటలు మాట్లాడతారు బద్మాష్ గాన్లు. ఈరోజు ఆ రోజు మేము గొంతెత్తకుండా ఇవాళ మీకు అధికారం ఎక్కడిది? మేము కేసులు పెట్టకుండా ఈరోజు మీకు అధికారం ఎక్కడిది? మీ తాత ముత్తాతలు అధికారం కట్టలు కట్టి ఇస్తే కాదు మీరు. అరే, మేము మరోమని మొత్తుకుంటా ఉన్నాం, విద్యార్థులు అందరూ మొత్తుకుంటా ఉన్నారు. అరే, మా సమస్యలు ఉన్నాయి అని చెప్పి చెప్పినా, పరీక్షలు వాయిదా వేయమని చెప్పినా, 1:100 చేయమని చెప్పినా, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టు పెంచమని చెప్పినా, అరే మీరే చెప్పిండ్రు కాదురా భయ్. రాహుల్ గాంధీ గారిని, సోనియా ప్రియాంక గాంధీ గారితో మీరు చెప్పించిన మేనిఫెస్టో రాసి చదువుకోండి ఒకసారి, ఏమని రాసిండ్రు అందులో. అరే మొత్తం దేడి దిమాగ్ గాను మొదలైనరు. గాంధీ దవాఖాన సీరియస్ కండిషన్లో ఉన్నాడు, ఏమవుతుంది ఏందని పోయి చూసే జ్ఞానం ఉందా ఏమన్నా? CM cum home minister cum education minister cum social welfare minister cum, నీ సోషల్ వెల్ఫేర్లో కూడా ప్రశాంత్ అనే యువకుడు సరే తిండి లేక విష ఆహారం తిని చనిపోయిండు. దేనికి బాధ్యత వహించావు? ఏం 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 కట్టలు కట్టుకుంటావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఈరోజు విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం కన్నెర్రకుంటే 6 నెలల్లో నువ్వు బ్యాడ్ అయిపోయినావు. 6 నెలలే the most worst chief minister in India. ఈరోజు ఒక పనికి మాలిన ముఖ్యమంత్రి 6 నెలల్లో ప్రూవ్ చేసుకున్నావనంటే, ఈరోజు నీయాసంటోని కింద పార్టీలో పనిచేసిన ఇష్టం లేకనే మేము కనీసం ఏ ఒక ప్రయత్నం కూడా చేస్తలేను. నీయాసంటి బేకార్ కానీ కింద పనిచేసుడు ఇష్టం లేకనే. అందుకని ఏ పోస్ట్ పోయినా మేము ఎప్పుడు పట్టించుకోలే, ఎందుకంటే మాకు కొంత ఎథిక్స్ ఉన్నాయి. నీయాసంటి బేవర్స్ కానీ కింద పనిచేసుడు కానీ ఖాళీగా ఉండు బెటర్ అని. అరే ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంటే ఎట్లా భయ్ మీరు? TGPSC chairman తెచ్చుకొని పెట్టుకుంటావు, అక్కడ తలుండదు తోకుండది ఆయనకు. ఆయన బండ బూతులు తిడతావు, నువ్వు తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటావు. ఈరోజు యువకుడు ఇన్ని రోజులకెళ్ళి దీక్ష చేస్తుండవు, ఒక గిరిజన బిడ్డ, అందరం మద్దతు తెలిపినాము, అందరు కదులుతుండ్రు. ఈరోజు మీరు ఎవ్వరు ప్రభుత్వం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుంటే ఏంది ఒక మరణాన్ని చూడాలనుకుంటుండ్రా? మిస్టర్ Revanth reddy గుర్తుపెట్టుకో, ఆ పిల్లగానికి ఏమన్నా అయితే మీరు కానీ ఎవ్వరు కానీ బయట తిరగని పరిస్థితి ఉండదు. రేపు తోలు తోలు తీస్తారు అనుకుంటారేమో, నీకన్నా మునగాంతో కొట్లాడినాం మేము ఇక్కడ.
నీకంటే మునగాంతో కొట్లాడినాం. పిల్లగానికి ఏమన్నా అయితే, అటు ఇటు ఏమన్నా జరిగితే దీని పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి వహించాలి. నువ్వు సింగిల్గా నువ్వే వహించాలి. నీ ఫకర్ మాటలు, నీ గర్వపు చేష్టలు. చీఫ్ మినిస్టర్ అంటే ఏందో తెలియదు నీకు, మంత్రులు అంటే ఏం తెలియదు. ఆ శాఖ నా దగ్గరనే ఉంటుంది అంటావా? అన్ని శాఖలను కోఆర్డినేట్ చేసేటోడు చీఫ్ మినిస్టర్ అంటారు. అవులేగా, తెలియకుండా తెలుసుకో. ఏం తెలియదు నీకు. దొంగచాటుగా దొంగ పనులు చేసుకుంటా రెడ్ హ్యాండ్గా దొరికితే పోలీసులు గల్లా పట్టుకొని తీసుకుపోయి జైల్లో గుంజ కూర్చున్నోనివి, నీకేం తెలుస్తుంది? రెడ్ హ్యాండెడ్గా ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తుంటే గల్లా పట్టి తీసుకుపోయి లోపల కూర్చోబెట్టినోనికి ఏం తెలుస్తుంది ఈరోజు? ప్రాణాల విలువ, యువకుల విలువ, ఉద్యమాల విలువ, పోరాట విలువ, సమైక్యవాదుల సంకనాకినోని నీకేం తెలుస్తుంది? మా ఉద్యమం అనేది ఇంకా దాని తీవ్రత పెరగక ముందు చెప్తున్నా, చిలికి చిలికి గాలివానగా ఆల్రెడీ మారింది. నేను ఫస్ట్ డే రోజుకెళ్ళి చెప్తున్నా, చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఈరోజు కోవర్ట్లను లఫంగా పెట్టుకుంటే వాళ్ళ మేట వాళ్ళ ఈపులు వీళ్ళ ఈపులు అందరి మీ ఈపులు అందరి ఈపులు వాళ్ళుతాయి బిడ్డ. ఏ తమాషా చేస్తుండ్రా ఊరుకుంటుంటే? ఓటుకు నోటు నువ్వు దొరికినప్పుడు పోలీసు వాడిని గల్లా బట్టి దవడల మీద తన్నుకుంటే మెట్టు తీసుకు గుంజుకపోయిన సంగతి మర్చిపోకు. ఆ రోజున్న సిపిగా ఉన్న మహేందర్ రెడ్డి ఈరోజు డీజీపీగా ఉన్నాడు. మా డీజీపీగా ఉన్న మహేందర్ రెడ్డి ఆ రోజు సిపిగా ఉన్నాడు. ఈరోజు TGPSC చైర్మన్గా పెట్టినావు నువ్వు. కనీసం మాట్లాడరా పిల్లగాని దగ్గర పోయి, నీ పరిస్థితి ఏంది, ఏం చేద్దాం ఏందని విద్యార్థితో మాట్లాడరా? మీరు కలిసే ప్రయత్నం చేయరా? కేటీఆర్ అనేటోడు అంత అహంకారి అయినా మంత్రిగా ఉండి విద్యార్థులను కలిసిండు ఎన్నికల ముందైనా ఓట్ల కోసమైనా. ఇప్పుడు కూడా కలుస్తుండు. మీకేం పోయే కాలం వచ్చిందబ్బా? 6 నెలలు కాలే అప్పుడే ఇంత తీవ్రత వ్యతిరేకతన 6 నెలలల్లా ఎందుకంత ఫకర్ మాటలు? మోతీలాల్కి ఏమన్నా అయితే, ఆయన ప్రాణానికి ఏమైనా ముప్పు మాలిస్తే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ అని చెప్తున్నా.